అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మేము విజయదశమి రోజు వ్యాపారాన్ని అయితే ప్రారంభించాము. షాపు షట్టర్ పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఏ వ్యాపారం ఏంటి, ఎలా స్టార్ట్ చేస్తాను అనేది మీకు రానున్న వీడియోలో అప్డేట్ ఇస్తాను. అయితే ఏంటంటే ఈ విజయదశమి రోజు ఎలాంటి పని అయినా చాలా విజయవంతంగా జరుగుద్దనే గట్టి నమ్మకంతో, చాలా దుర్గామాత మీద విశ్వాసంతో మేము ఈ పూజ మొదలుపెట్టామన్నమాట. విజయదశమి రోజు ఏ పూజ చేసినా కూడా మంచి ఆయుధ పూజలు అన్నీ ఇలా షాపు పూజలు, గృహప్రవేశాలు ఇలాంటివన్నీ ప్రారంభిస్తారనమాట. ఎందుకంటే దుర్గామాతకు తిరుగులేదు. మాత అనుగ్రహిస్తే మనం ఎంత దూరమైనా పోవచ్చన్న నమ్మకంతో మేము ఈరోజు పూజ అయితే చాలా మంచిగా చేసుకున్నాము. మేము ఏమేమి మెటీరియల్స్ తీసుకొచ్చాము, ఎలాంటి బిజినెస్ చేయబోతున్నాము, ఇవన్నీ కూడా రానున్న వీడియోలో మీకు అప్డేట్ ఇవ్వగలను. నా ఛానల్లో చూడండి. అయితే మేము వ్యాపార అభివృద్ధి కోసం వినాయకుడి పూజ, మళ్ళీ తర్వాత కలశం పూజ, తర్వాత గౌరీదేవి పూజ, లక్ష్మీదేవి పూజ అన్నీ చేపించారనమాట. నవగ్రహాల పూజ కూడా చేపించారు. ఇవన్నీ కూడా మాకు ఫస్ట్ టైం అనమాట ఈ ఇలాంటి పూజ చేయటం. అయితే మేము పెట్టబోయే వ్యాపారం ఏంటి అనేది మేము ఒకరి దగ్గర ఫ్రాంచైజ్ తీసుకున్నాం. దాంతోపాటు ఇంకో వ్యాపారాన్ని కూడా ఇంకో షట్టర్లో పెడుతున్నాం అనమాట. రెండు షట్టర్లు తీసుకున్నాము. వాటి రెంటు అవి ఎలా ఉంటున్నాయి, ఏంటి, ఎలాంటి వర్క్ చేపిస్తున్నాయి, ఇవన్నీ కూడా ముందు ముందు వీడియోలో నేను అప్డేట్ ఇస్తాను. మీకోసం మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు.